సమస్తమును చుట్టూ కంచేశావు. అంటే ఏంటి జ్ఞాపకం చేసుకోండి బిడ్డలారా, మనము మన ఆత్మీయ బ్రతుకుని యథార్థంగాను నీతిగాను చెడుతనాన్ని అసహించే వారిగాను యెహోవా యందు భయభక్తులు కలిగిన వారిగా, భయము భక్తి, భయము అనగా వాక్యానికి లోబడే వారిగా, దెస్సలోని సంఘస్థుల వలె వాక్యానికి లోబడే వారిగా ఉండాలి. భక్తి అనగా దేవుని నిరంతరము స్తుతించి ఆరాధించే వారిగా ఉండాలి. ఇలా ఉండగలిగితే దేవుడే చెప్తాడు మన గురించి సాక్ష్యం, అపవాది చెప్తుంది మన గురించి సాక్ష్యం. గలిబిలి చేయాలని, ఏమని పాడు చేయాలని వచ్చింది వల్ల కాల. తర్వాత మళ్ళా దేవుని పర్మిషన్ తీసుకొని వచ్చింది, అది వేరే విషయం. అపవాది ఏ విధంగా కుటుంబాలను పాడు చేసింది గుర్తుంచుకోండి మాట, ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి మాట. అపవాది పాడు చేయాలని తలంపు కలిగిందా నువ్వు పాడైందా నిద్రపో.